మీరు భూమి లేకుండానే వ్యవసాయాన్ని వ్యాపారంగా మలుచుకొని లక్షల్లో సంపాదించగలరు. ఈ విషయం మీకు తెలుసా? చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది కదా, భూమి లేకుండానే వ్యవసాయం చేసి లక్షల్లో ఎలా సంపాదించగలం అని చెప్పేసి. మూడు కీలక సూత్రాలు నేను ఈ వీడియో ద్వారా షేర్ చేసుకుంటాను. వీటి ద్వారా భూమి లేకుండానే, వ్యవసాయం చేయకుండానే మీరు లక్షల్లో సంపాదించవచ్చు. అయితే సాటి రైతుకి ఉపయోగపడుతూ ఇది చేస్తే మాత్రమే మీ వల్ల చదువులేని రైతులు ఉప ఉపయోగం ఉంటుంది. మనం కూడా ఏదైతే లాభం సంపాదిస్తామో అది అరిగించుకోవడానికి అర్హత కలిగిన వాళ్ళం అవుతాం. ఆల్రైట్, సో ఆ మూడు ప్రధాన సూత్రాలు ఏందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిది, పంటలను మార్కెట్ చేయడం ద్వారా మీరు సంపద సృష్టికి శ్రీకారం చుట్టచ్చు. రెండోది, ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ప్రాసెసింగ్ చేయడం ద్వారా సంపదని మీరు రెట్టింపు చేసుకోగలరు. మూడో విషయం, ఇంటర్నేషనల్ మార్కెట్లోకి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసుకోవడం ద్వారా అత్యధికంగా వ్యవసాయంలో లాభాలను గడించడానికి కూడా అవకాశం ఉంది. ఈ సీక్రెట్స్తో కొంతమంది రైతులు భూమి లేకుండా కూడా వ్యవసాయం చేస్తూ సాటి రైతులకి సహాయపడుతూ లక్షల్లో సంపాదన అనేది సృష్టించుకోగలుగుతున్నారు. మరింత సమాచారం తెలుసుకోవాలి అంటే మా వెబినార్ రిజిస్టర్ అవ్వండి. వెబినార్లో ఈ విషయాల పట్ల కూలంకుషంగా మనం డిస్కస్ చేస్తూ మరిన్ని విషయాల్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. జై హింద్.